నమస్తే, నేను Priya. Welcome to SP news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో జీసీసీ ఆఫీస్ నందు ఉజ్వల పథకం కార్యక్రమంలో MLC Ananthababu, MLA Dhanalakshmi, divisional manager G Parvateeswararao ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. 2023లో ఉజ్వల పథకంలో 262 కలెక్షన్లు మహిళలకు ఉచితంగా అందించారు. ఎమ్మెల్సీ అనంతబాబు, ఎమ్మెల్యే ధనలక్ష్మి అర్హులందరికీ గ్యాస్ కనెక్షన్స్ వస్తాయని, అలాగే ఈ పథకం ద్వారా పేద మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది అని, మహిళలు కట్టెల పొయ్యకు స్వస్తి పలికి గ్యాస్ సిలిండర్ పై వంట చేసుకుని అని ఎమ్మెల్యే ధనలక్ష్మి అన్నారు. అనంతరం మండల కేంద్రమైన అడ్డతీగలలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం నూతన భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్సీ అనంతబాబు, ఎమ్మెల్యే ధనలక్ష్మి. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి MPDO, ZPTC Maddala Veerraju, MPTC Bodapati Raghava, society president Thota Rajeswararao, JAC మండల convener Nakka Mohan, GCC manager G Chandrasekhar. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్లు, వైస్ ఎంపీపీలు, జేసీఎస్ మండల కన్వీనర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈవేళ ఎందుకంటే ఇది పూర్తిగా సబ్సిడీ మీద అందరికీ కూడా గ్యాస్ సిలిండర్ అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాం. 31 లోపల ఎంతమందికైనా ఇస్తాం, దానికి ఏమీ ఎంతమంది అని ఏమీ లేదు. ఇప్పుడు అందాక వీళ్ళకి వచ్చిన అప్లికేషన్ లిస్ట్ ప్రకారం వీళ్ళు సుమారుగా 200, మన మండలంలో 250 మంది పేర్లు తయారు చేశారు. ఇంకా చాలా మంది ఉంటారు, చాలా దిక్కులు కూడా మాకు గ్యాస్ కావాలంటుంటారు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా మన ఎంపీటీసీ సర్పంచ్ అందరూ కూడా దయచేసి అందరూ తిరిగి, ఎందుకంటే ఈ నెలాఖరు తర్వాత తెచ్చిన సబ్సిడీ రాదు, తర్వాత గ్యాస్ సిలిండర్ ఇప్పించగలుగుతాం కానీ సబ్సిడీ రాదు. మళ్ళీ మీరు 5,000 కొనుక్కోవాలి. ఇప్పుడైతే పూర్తిగా ఉచితంగా వస్తుంది. అది దయచేసి మీరు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశాం. మీరు చూస్తూ ఉన్నారు, మీరు లబ్ధి పొందుతున్నారు గడిచిన 4.5 సంవత్సరాల్లో. ఈవేళ అమ్మఒడి కానీ, చేయూత కానీ, వైఎస్ఆర్ బీమా కానీ, వైఎస్ఆర్ పెన్షన్ కానీ, అలాగే డ్వాక్రా మాఫీ కానీ, రైతు భరోసా కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతున్నారు. ఈ సంక్షేమ పథకాల రూపంలో ఒక్కొక్క కుటుంబానికి గడిచిన 4 సంవత్సరాల్లో తక్కువగా చూస్తే మీ కుటుంబం ఒక్కొక్క కుటుంబానికి తక్కువగా చూస్తే గడిచిన 4.5 సంవత్సరాల్లో ఒక్కొక్కరికి తక్కువగా 1,00,000, 2 లక్షలు, 2,50,000 పడ్డ కుటుంబాలు కూడా ఉన్నాయి. సుమారుగా ఒక్కొక్క పంచాయతీలో చూస్తే కోట్లాది రూపాయలు కేవలం నేరుగా మీ అకౌంట్లో జమ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు.
అమ్మ కొంచెం వెనక్కి ఉండండి, కొంచెం వెనక్కి ఉండండి.
టైంలో అదే మన పక్కన అందరూ ఓకేనా?
ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి.
అందరూ చూడండి, అందరూ చూడండి. చిట్టమ్మిది ఎప్పటి చేతులు వచ్చేస్తాం రాక వెళ్ళరా.
ఒకసారి ఉన్నాయి ఒకసారి నేను ఒకసారి చూడండి ఒకసారి. లైటింగ్ వచ్చేస్తున్నాను వెనక తనే. ఓకే చేస్తుంది. మళ్ళీ అటు తిప్పు, కొంచెం అటు తిప్పని, అటు తిప్పు, అటే తిప్పు. లైటింగ్ అవును, చాలు చాలు చాలు. Okay okay. ఎలా చూడండి ఒకసారి. 20 గారు ఎలా వచ్చింది చెప్పు వచ్చి. ఎలా చూడండి ఒకసారి బాబు. కవర్ అయ్యారు సార్. ఓకే అండి. ఓకే అండి. చూడండి ఒకసారి, ఒకసారి చూడండి. ఓకే అండి, కట్ చేసాను.
ప్రసాద్ గారు, రాజు గారు డబ్బులు పంచుకుంటారు, పంచుకుంటారు.
ఇలా చూడండి. కట్ చేయండి.
ఓకే. ఒరేయ్, క్యాన్ జోలి తీయరు బయటికి. ఇది
దీనికి కాదండి.
మరి కొత్త కదండి, కొత్తదే. నేనైతే జేసీబీ తెట్టాం ఒక రోజు, మళ్ళీ దీనికి ఒక టీం వచ్చారు 20 మంది ఎంతమంది లేపలేము, 3 టన్నులు వేస్తాయి ఇది.
ఇలాంటి రెండు ఊరుకోవాలి బాగుంది మొత్తం.
నా పేరు పార్వతీశ్వరరావు. నేను ఇక్కడ రంపచోడవరం డివిజనల్ మేనేజర్గా చేస్తున్నాను. ఈ అడ్డతీగల సొసైటీ కూడా మొత్తం డివిజన్ రంపచోడవరం డివిజన్లో 5 సొసైటీలు ఉన్నాయి. ఇందులో అడ్డతీగల సొసైటీ ఒకటి. ఈ అడ్డతీగల సొసైటీలో ఈ ఉజ్వల ఫ్రీ గ్యాస్ మహిళలకి ఇచ్చే పథకంలో భాగంగా మొత్తం ఈ అడ్డతీగల మండలానికి 538 అప్లికేషన్లు రావడం జరిగింది. ఈ 538 అప్లికేషన్లు కూడా స్క్రూటినీ చేయడం జరిగింది. ఈ స్క్రూటినీ చేసిన తర్వాత అందులో 100 అది డిస్క్వాలిఫై అయినాయి. ఎందుకంటే వాళ్ళు ప్రీవియస్గా గ్యాస్ కనెక్షన్ ఉండడం కానీ, తర్వాత ఏంటంటే రకరకాల వైట్ కార్డు ప్రాబ్లమ్స్, లేకపోతే కొన్ని పారామీటర్స్లో వాళ్ళు సెలెక్ట్ అవ్వడం లేదు. దానివలన మొత్తం 438 కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ సెలెక్ట్ అయిన 438లో 262 ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో 262లో ఇవ్వగా ఇంకా 176 ఇంకా రావాల్సి ఉంది సెకండ్ లిస్టు. అయితే ఈ ఉజ్వల గ్యాస్ ఫ్రీ గ్యాస్ పథకంలో ఒక ఫుల్ గ్యాస్ సిలిండరు, ఒక స్టవ్వు, తర్వాత ఒక రెగ్యులేటరు కాకుండా ఒక పైప్ కూడా ఇస్తారు, గ్యాస్ పైప్ కూడాను. ఈ నాలుగు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాకుండా వాళ్ళకి పాస్బుక్ కూడా ఇస్తారు. ఈ ఉజ్వల గ్యాస్ని మొత్తం అందరికీ కూడా మేము అందరికీ ఈ వాలంటీర్స్ ద్వారా అవనివ్వండి, మా తాలూకా స్టాఫ్ ద్వారా కూడా అందరికీ కూడా ప్రాపగాండా చేసాం. మీకు ఎవరైనా సరే గ్యాస్ లేని వాళ్ళైతే ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాని చూసుకొని ఇక ఇంతకుముందు ఆన్లైన్లో కానీ ఏదైనా సరే మీ పేరున గ్యాస్ కనెక్షన్ లేనట్టయితే అప్లై చేసుకోమని చెప్పాం. అది 31 వరకు ఉంది కదా, ఈ నెల 31 వరకు కూడా ఆ స్కీమ్ ఉంది. కాబట్టి మిగతా వాళ్ళకు కూడా ఎవరైనా సరే ఇందులో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఎలిజిబిలిటీ దాన్ని బట్టి మేము తీసుకొని 31 కల్లా ఫైనలైజ్ చేసి ఇంకా కొంచెం పెరిగే అవకాశం.